నేను ఒక విషయం చెప్తాను. దేవుడు చాలా గొప్పవాడు. నేను రాజమండ్రిలో ఒక సెయింట్ పాల్స్ గ్రౌండ్లో వాక్యం చెప్తా ఉన్నాను. గ్రౌండ్ అంతా ఫుల్ ప్యాక్డ్, నిండిపోయింది జనంతో. మాట్లాడేటప్పుడు ఒక వ్యక్తి 5 స్టార్ హోటల్లో పనిచేసే ఒక వ్యక్తి ఆ రోడ్లో పోతా ఉన్నాడు. ఆయన ఆ మాటలు విని కొద్దిసేపు నిలబడి విందామని వచ్చి అక్కడ నిలబడి వెనకాల నిలబడి వింటూ ఉన్నాడు. ఆయనకు పోవాలనిపించలేదు. ఆ తరువాత ప్రసంగం అయిపోయి చివర్లో రోగుల కొరకు అప్పుడు ప్రార్థన చేసేవాడిని. ఆయన కూడా కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకున్నాడు. ప్రార్థన చేసుకొని ఇంటికి వెళ్ళాడు. ఇంటికి వెళితే ఆయన శరీరంలో ఏదో మార్పు అర్థం కాలేదు. ఆయన శరీరంలో మార్పు ఏమిటంటే, వాస్తవానికి అతడు షండు, అతడు నపుంసకుడు, ఎవరికీ తెలియదు ఆ విషయం. ఆ గ్రౌండ్లో వెనకాల నిలబడి ఏడ్చుకుంటూ అడిగాడంట, స్వామి ఎంతమంది పురుషులు ఉన్నారు, నన్ను ఒక్కనే ఎందుకు ఈ విధంగా చేశారని ఏడ్చి ఏడ్చి అదే మొదటి రోజు ఇంటికి వెళ్ళిపోయాడు. నమ్మండి, పురుషుడైపోయాడు ఆయన, పురుషుడైపోయాడు. అక్కడే కాదు, పాలిటెక్నిక్ కాలేజీలో ఒకడు చదివేవాడు. వాడు షండుడై ఇద్దరు ముగ్గురు మగపిల్లల్ని పాడు చేశాడు. ఒకరోజు ప్రార్థనకు వస్తే, ప్రార్థన చేస్తే వానిలో ఉన్న దయ్యం పోయేది. దయ్యం పోయిన తర్వాత దేవుడు చేసిన అద్భుతం ఏమిటంటే, వాడి ఇంటికి వెళ్ళిపోయి నాకు ఫోన్ చేశాడు. అయ్యగారు, మీకు ఒక సమాచారం చెప్పాలి. నా పేరు ఫలానా, మీరు ప్రార్థన చేశారు, నేను బాగా ఎరుగుదును, మీరు కూడా నన్ను ఎరుగుదురు. నాలో దయ్యం ఉంది, పోయింది. నేను షండుణ్ణి, ఇప్పుడు పురుషుడయ్యాను, పెళ్లి కూడా చేసుకున్నానని. నేను ఎందుకు చెప్తున్నాను తెలుసా? అంతరంగ పురుషుల్లో శక్తి ఉంటే పరిశుద్ధాత్మ వచ్చి బలపరిచి విశ్వాసము ద్వారా యేసు నీలో నిత్యము నివసించేటట్లు ఉంటాడు. పర్మనెంట్గా నీలో యేసు ప్రభు నివాసం చేస్తాడు. దయచేసి గమనించాలి. అప్పుడు రోగుల కోసం ప్రార్థన చేసేవాడిని. మీరు నమ్మండి, గుడ్డోళ్ళు చూసేవాళ్ళు. నేను చెప్పేది 80sలో గుడ్డోళ్ళు చూసేవాళ్ళు. ఎన్నో అద్భుతాలు జరిగేటివి. క్రిపిల్డ్ ఇట్లా షేప్ ఇట్లంతా వంగిపోయిన అమ్మాయి మధిరాలో ప్రార్థన చేస్తే గ్రౌండ్లో ఎముకలు పట్ట పట్ట పట్టమని చక్కగా వచ్చి పరిగెత్తమంటే గ్రౌండ్ అంతా పరిగెత్తింది. 15 సంవత్సరాలు క్రిపిల్డ్ అమ్మాయి.
గొప్ప కార్యాలు దేవుడు చేశాడు. అయితే ఎక్కడ చూసినా రాజశేఖర్ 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 అంటే ఎందుకో దేవుని ఆత్మ నాకు చెప్పాది. ఎందుకు చెప్పాదంటే క్రిపిళ్ళు బాగైన తర్వాత ఆ గ్రౌండ్ అంతా భయంకరమైన అరుపులు, ఆ అద్భుతాన్ని చూసి అప్పుడు ఒకటి అనుకున్నా, నాకెంత శక్తి ఉంది అనని. ఆ తర్వాత ఎంతోమందికి ప్రార్థన చేసినాను. నేను ప్రార్థన చేయక్కర్లే, పోతా ఉంటే దయ్యాలు అట్లా పడిపోయేటివి, ఎవరిని ముట్టాల్సిన పని కూడా లేదు, అన్ని అద్భుతాలు జరిగేటివి. నాకెంత శక్తి ఉంది అని అనుకున్నా. తర్వాత ఏమీ జరగలేదు. నేను గదికి వెళ్ళిపోయి నాకు ఇచ్చిన హోటల్ రూమ్లో మోకాళ్ళ మీద నిలబడి, ప్రభువా, ఈ రాత్రి మీరు చేసిన అద్భుతాల కొరకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఒక నిమిషమేమో చేసినాను. వెంటనే ప్రభు స్వరం నాకు వినిపించింది, రాజశేఖర్, అమ్మాయిని ఎవరు బాగు చేసినారని. మీరే ప్రభువా, మరి నువ్వేమనుకున్నావు అంటే నేనేమీ జవాబు చెప్పలేదు. నాకు దుఃఖమేసింది, భయమేసింది. నువ్వు అనుకున్నావు కదా, అప్పుడే నేను నిన్ను విడిచిపెట్టేశాను చెప్పి చెప్పాడు ప్రభుల వారు. ఆ చిన్న ఆలోచన, నాకెంత శక్తి ఉంది అని అనుకున్నందుకు ప్రభు నేను అప్పుడే నిన్ను వదిలిపెట్టేశానని. మీరు నమ్మండి, 6 నెలలకు పైన ఏడ్చి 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 ప్రార్థన చేస్తూ వచ్చాను. అయితే మరలా శక్తి మని కాదు, నాకు అది అవసరం లేదు, కానీ వాక్యం చెప్పే కృప తీసేయద్దు స్వామి, వాక్యం చెప్పే కృప నాకిమ్మని ఏడ్చి ఏడ్చి ప్రభుని అడుక్కున్నాను. దేవుని బిడ్డలు మీరు, దేవుని బిడ్డలు, అద్భుతాలు చేసే దేవుడు ఆయన, మహత్కార్యాలు చేసే దేవుడు ఆయన. ఇక్కడ ప్రసాద్ పాస్టర్ ఉన్నాడు, ఆయన అడగండి చెప్తాడు. గ్రామాలకు వెళ్ళేవాళ్ళం, వీళ్ళందరూ కలిసి బ్యాటరీ నా దగ్గర మోపించేవాళ్ళు. నేనే ప్రీచరు, నేనే బ్యాటరీ మోసేది, వీళ్ళంత సార్లు. ఆ మీటింగ్కి వెళ్ళిపోయి ఆ గ్రామంలో వాక్యం చెప్తే వీధులు వీధులు దయ్యాలు దొర్లుతూ ఉండేటివి. అన్ని గొప్ప అద్భుతాలు దేవుడు చేశాడు. అయితే అవన్నీ మానేసుకున్నాను. మానుకొని వాక్యం చెప్పేది మాత్రం ప్రభు నిమ్మని అడుక్కున్నాను. వాక్యం చెప్పేదానికి మాత్రమే. అద్భుతాలు చేసే దేవుడు ఆయన, ఆశ్చర్యాలు చేసే దేవుడు ఆయన. ఆయన కార్యాలు చాలా గొప్పవి, చాలా గొప్పవి. ఆ కృపగల దేవుని అంత శక్తి నీకు రావటానికి కారణమేమి? ఆయన ఇంటిలో మోకాళ్ళ మీద నిలబడి ప్రార్థన. మీరు నమ్మండి, 4 సంవత్సరాలు నేను నిద్రపోలేదు. మా తమ్ముడోళ్ళు కూడా, వాళ్ళు 2 ఏండ్లు. నువ్వు ఉంటివా ప్రసాద్?
ఈయన కూడా 2 సంవత్సరాలు ఇల్లు నిద్రపో, నేను 4 సంవత్సరాలు నిద్రపోలేదు. మోకాళ్ళ మీద నిలబడి ప్రార్థన చేసి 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 మా భార్య పిల్లలు అసలు పట్టించుకోలేదు. రాత్రుల్లో అంత ప్రార్థన ప్రార్థన, అన్నం తినేది లేదు. దేవుని శక్తి అంత గొప్పగా దేవుడు ఆయన శక్తిని ప్రసాదించాడు. దేవుని బిడ్డలు మీరు ఆయన ఇంట్లో ఉన్నారు. ఆయన ఇంట్లో ఉన్న మీరు మోకరించి అంతరంగ పురుషుల్లో శక్తి సంపాదించుకోండి. మోకరించి ఆ కృపగల దేవుని ఆత్మచేత బలపరచబడండి. మోకరించి విశ్వాసము ద్వారా యేసయ్య మీలో నివసించేటట్లుగా ప్రయత్నాలు చేయండి. చాలా మందిలో వెకిలి చేష్టలు ఉన్నాయి. ఆడు మాటలు వీడు మాటలు చెప్పి నవ్వుకుంటూ పరిహాసాలుగా చెడిపోతారు, ఇక్కడే ఆగిపోతారు. ప్రభు రాకల్లో ఎత్తబడలేరు. మీ డబ్బు మిమ్మల్ని ప్రభు దాకా నడిపించదు. మీ ఉద్యోగాలు మిమ్మల్ని ప్రభు దాకా నడిపించలేవు. మీ మోకాళ్ళు మిమ్మల్ని ప్రభు దాకా నడిపిస్తాయి. మీ మోకాళ్ళు మిమ్మల్ని ప్రభు దాకా నడిపిస్తాయి. ఎంత తగ్గింపు ఉండాలంటే అంత తగ్గింపు ఉండాలి. అంత వినయము, అంత విధేయత, లోబడేతనం ఉండాలి. నీ మాట ఎంత మృదువుగా ఉండాలంటే చాలా సాఫ్ట్, మృదువుగా. వెన్నని పిడికిలతో పట్టుకుంటే దొరకదు, వేళ్ల సందుల్లో నుండి బయటికి వస్తుంది. నీ మాట అంత మెత్తగా ఉండాలి. దేవుని పిల్లలు గమనించాల్సింది. దయచేసి మారండి. దేవుడు నాకు ఇచ్చినటువంటి బాధ్యత నేను చెప్పేశాను. దేవుని దగ్గర ఇంకా నేను లెక్క చెప్పాల్సిన పని లేదు. మీరే ఇంకా దీనికి బాధ్యులు. ఈ ప్రకారంగా మీరు జీవించకపోతే దీనికి లెక్క మీరు చెప్పుకోవాలి, నేను చెప్పాల్సిన పని లేదు.